ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న మరి మన స్థానిక మాచర్ల నియోజకవర్గం కనీ విని ఎరగని రీతిలో బంపర్ మెజార్టీతో గెలుపొందించిన మహిళామణులకు, అలాగే జానపద కళాకారులు, డప్పు కళాకారులకు, మరి ఎస్సీ ఎస్టీలకే కాకుండా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన మన గౌరవనీయులు మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని మనం స్వాగతంగా చప్పట్లతో స్వాగతించాం. మరి ఈరోజు ఈ కుట్టు మిషన్ల కార్యక్రమానికి కళాకారుడిగా మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మరి టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మీరందరూ కూడా
మున్సిపల్ చైర్మన్ శ్రీ షేక్ మదర్ సాహెబ్ గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఎందుకంటే కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్య వారు మాకు ఇచ్చిన మాట ప్రకారం మేము అడగంగానే గురజాల ఆర్డీఓ గారు, అలాగే మాచర్ల మండల తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి మేము అడిగాం, రైతు కూలి మహిళా సంఘానికి మాకు కుట్టు మిషన్లు ఇవ్వాలండి, దూర ప్రాంతం నుంచి పల్లెటూరు ప్రాంతం నుండి మాచర్ల పట్టణంలో ఉంటున్నాము, మరి జానపద కళాకారులు ఉన్నారు, డప్పు కళాకారులు ఉన్నారు, రైతు కూలి మహిళలు ఉన్నారు, మాకు సహకరించండి అని ప్రభుత్వ అధికారులకి మేము విన్నవించుకోగానే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ మేము మహిళలకైతే కాదనమని మరి మంజూరు చేసిన మరి కేసీపీ యాజమాన్య వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి చేతుల మీదుగా మేము ఖచ్చితంగా ఆయన